Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని బౌద్ధనగర్ డివిజన్లో ఉన్నాం. బౌద్ధనగర్ డివిజన్లోని ఇది నేతాజీ స్కూల్ వెళ్ళే దారి, చిన్నపిల్లలు ఇట్లా వెళ్ళే దారి. ఇక్కడ చూడండి పరిస్థితి, నాలా హోల్ పడ్డది. నాలా హోల్ పడితే కే- అధికారులు కేవలం ఆ రెండు అక్కడ రెండు సైడ్లో పడ్డది, అక్కడ సైడ్ కూడా ఇక్కడ సైడ్ కూడా నాలా హోల్ పడ్డది. ఆ, అయితే ఇక్కడ చూడండి, కార్లు ఇట్లా పోనీకి ఎంత కష్టం అవుతుంది, ఎంత గలీజ్ అవుతుంది. అధికారులు ఏం చేస్తారు, కార్పొరేటర్ ఏం చేస్తారు? ఆ, వీళ్ళని గెలిపించుకునేందుకు కార్పొరేటర్ అని. ఇక్కడ చెత్త చూడండి, అక్కడ ఆ, ఇక్కడ చూడండి ఈ చెత్త అసలు ఊడ్చ ఇక్కడ ఊడ్చారా మొత్తం? ghmc అధికారులు ఏం చేస్తారు? పక్కకు పార్క్ ఉంది, అదే అధ్వానంగా ఉంది. ఇటు చూడండి ఎంత గలీజ్గా ఉంది. ఇటు చూడండి ఈ నాలా పరిస్థితి చూడండి. ఇక్కడ పిల్లలు ఇట్లా పడితే ఎంత డేంజర్గా ఉంది, ఎంత భయంకరంగా ఉందంటే నాలా కంస అలా పడ్డలు వెళ్ళిపోవాల్సిందే పిల్లలు. వీళ్ళు ఖాళీ బారిగేట్లు పెట్టిర్రు. ఏదైనా వాహనాలు వచ్చి తాకి ఎవరికైనా ప్రమాదం జరిగితే ఇక్కడ కార్పొరేటర్ రెస్పాన్స్ తీసుకుంటారా, ఎమ్మెల్యే రెస్పాన్స్ తీసుకుంటారా, ghmc అధికారులు తీసుకుంటారా, డిప్యూటీ కమిషనర్ రెస్పాన్స్ తీసుకుంటారా, ఇంజనీరింగ్ అధికారులు తీసుకుంటారా? మీకు ప్రజల సంక్షేమం కోసం రెస్పాన్స్ లేదు. మీరు ఎక్కడ రెస్పాన్స్ లేదు, ప్రజల కోసం పట్టించుకోరు, కార్పొరేటర్ పట్టించుకోరు. నిన్న ఎందుకు ఓట్లేసి గెలిపించుకుంది కార్పొరేటర్కు? ఇక్కడ కార్పొరేటర్ ఏం గివ్వేనా? మీరు మీరు ఈ చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చినప్పుడు ఎంత ఇంత భయంకరమైన సమస్య తెలుసా ఇది? నాలాకు రెండు వైడ్ల హోల్ పడ్డది. దీన్ని ఇంజనీరింగ్ అధికారులు ఏం చేస్తారు? లోకల్ ఏఈ ఏం చేస్తుండు? ఎప్పుడెక్కడ పక్షి పక్షి మన ఎప్పుడప్పుడు వీటిని పర్యవేక్షించారా ఏఈ? ఈ సమస్యని ఇట్లా పెట్టేసి బారిగేట్లు పెడితే సమస్య తీరిపోతుందా? ఎప్పుడు చేస్తారు? ఇంత ప్రమాదం జరిగేదాకా ఉంటారా మీరు? అసలు అధికారులకు రెస్పాన్స్ లేదా? అధికారుల నిర్లక్ష్యంతో గ్రేటర్ హైదరాబాద్ మొత్తం అధ్వానంగా మారింది. ఇంజనీరింగ్ అధికారులు దిక్కించి రోడ్లు చూడు, మొత్తం నాసిరకం రోడ్లు, సీసీ రోడ్లు కూడా నాసిరకం అండి, బీటీ రోడ్లు నాసిరకం. ఎక్కడ చూడు అవినీతి. జీవితంలో మీరు అవినీతి చేయనీకైనా అధికారులు మీకు వచ్చే జీతాలు సరిపోతలేరా? లక్షల లక్షల జీతాలు వస్తున్నాయి కండి మీకు. కూర్చుండబెట్టి అధికారులు ఇస్తారు, ఏసీ గదులు ఇస్తారు, ఏసీ కార్లు ఇస్తారు, అంత ఇస్తారు. ఇక్కడ చూడండి శానిటేషన్ ఎంత ఎంత గలీజ్గా ఉందో. ఇక్కడ ఇక్కడ చూడండి శానిటేషన్ ఎంత గలీజ్గా ఉందో, మొత్తం అంత అధ్వాన్నంగా. ఇదా మీ పాలన? ఇదా కార్పొరేటర్లు? ఒకసారి మీరు చూడండి, అధికారులారా ఒక్కసారి మీరు చూడండి, మీ పాలన, మీ అధికారులు, మీ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో. ఇప్పటికైనా ఈ సమస్యని తీరుస్తారని ఆశిద్దాం.